ఇంగ్లాండ్తో జరుగుతున్న 5 టెస్టుల సిరీస్లో భారత్ రెండో టెస్టులో ఎడ్జ్బాస్టన్లో 336 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అయినప్పటికీ జూలై 10 నుంచి 14 వరకు లార్డ్స్లో జరిగే మూడో టెస్టు కోసం భారత జట్టు ప్లేయింగ్ 11లో భారీ మార్పులు చేయనుంది. స్టార్ పేసర్ jaspritbumrah జట్టులోకి తిరిగి వస్తుండగా రెండు టెస్టుల్లో భారీగా పరుగులు ఇచ్చిన ప్రసిద్ధ్ కృష్ణను జట్టు నుంచి తొలగించే అవకాశం ఉంది. అలాగే ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి కూడా రెండు ఇన్నింగ్స్లలో కేవలం ఒక్క పరుగు మాత్రమే చేయడంతో అతని స్థానంలో కుల్దీప్ యాదవ్ లేదా అర్షదీప్ సింగ్ ను తీసుకోవచ్చు. రెండో టెస్టులో రవీంద్ర జడేజా మరియు వాషింగ్టన్ సుందర్ బ్యాటింగ్ తో ఆకట్టుకున్నారు. దీంతో ముగ్గురు ఆల్రౌండర్ల బదులు మరో స్పెషలిస్ట్ బౌలర్ ను ఆడించే ఆలోచనలో జట్టు ఉంది. కరుణ్ నాయర్ విఫలమవుతున్నప్పటికీ అతనికి మరో అవకాశం లభించే ఛాన్స్ ఉంది. కానీ ధ్రువ్ జూరెల్ లేదా అభిమన్యు ఈశ్వరన్ వంటి ఆటగాళ్లు ఉండడంతో అతన్ని తొలగించినా ఆశ్చర్యం లేదు. భారత ప్రాబబుల్ ప్లేయింగ్ 11లో యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, కరుణ్ నాయర్, shubmangill, Rishabh Pant, Ravindra Jadeja, Washington Sundar, Kuldeep Yadav లేదా అర్షదీప్ సింగ్, ఆకాష్ దీప్, మహమ్మద్ సిరాజ్, jaspritbumrah. లార్డ్స్ టెస్ట్లో భారత్ ఎలాంటి వ్యూహంతో బరిలోకి దిగుతుందో చూడాలి.